Hi friends, welcome back to Tapasvi Smart channel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను ఈ వీడియోలో కొన్ని gulabhi mokkalu అయితే చూపిస్తున్నానండి. ఈ మొక్కలు అయితే కాస్ట్ కూడా తక్కువ పడ్డాయి. మా గల్లీలోకి వచ్చినప్పుడు అయితే తీసుకున్నానండి ఈ మొక్కలు. ఇదైతే ఒకటి గులాబీ అయితే తీసుకున్నానండి. గులాబీ మొక్క పింక్ కలర్ అంట. ఇదైతే ఫ్లవరింగ్ అయితే లేదు, మొగ్గలు అయితే ఉన్నాయి. ఇదైతే విరజాజి అండి. ఇది చెట్టు విరజాజి, అంటే క్రీపర్ కాదు, చెట్టుది. క్రీపర్ అయితే ఎక్కువగా అల్లుకుపోతుంది కదండి, అందుకని నేను చెట్టు విరజాజి అయితే తీసుకున్నాను. చెట్టుకే ఫ్లవరింగ్స్ కూడా బాగానే వస్తాయండి, మనకి సరిపోయన్నీ. ఈ గులాబీ మొక్క అయితే 40 రూపీస్ అండి. ఇదైతే విరజాజి మొక్క కూడా 40 రూపీస్కి అయితే ఇచ్చారు. తక్కువకే వచ్చిందని అనుకుంటున్నాను. మనం నర్సరీ దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నా కూడా అంతే కాస్ట్ పడుతుంది కదండి. ఇదిగోండి, ఇదైతే ఈ ఫ్లవర్ చూడండి, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఈ ఫ్లవర్ అయితే నా ఫేవరెట్ అయిపోయింది అనుకోండి. ఈ మొక్క తీసుకున్నప్పుడైతే ఫ్లవర్స్ అయితే కలర్ ఏంటో కూడా తెలియదండి నాకు, పింక్ కలర్ అని ఇచ్చారు. ఇదైతే లైట్ పింక్ కలర్ అని చెప్పేసి ఇచ్చారండి. నా దగ్గరికి వచ్చేసరికి అయితే ఇదైతే ఈ కలర్లో అయితే వచ్చిందండి. Light pink and red colour కలిపి కాంబినేషన్లో చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. పింక్ కలర్ అయినా కూడా ఇంత ఆనందపడేదాన్ని కాదేమో. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుందండి, ఈ కలర్లో వచ్చింది. ఈ మొక్క అయితే నాకు 80 రూపీస్కి ఇచ్చారండి. గల్లీలోకి వచ్చినప్పుడే తీసుకున్నాను. 80 రూపీస్ పడ్డది. మొక్క కొంచెం పెద్దగానే ఉంది. ఇదిగోండి చూడండి, మొక్క అయితే పెద్దగానే ఉంది కదా. నా దగ్గరకు వచ్చేటప్పటికైతే ఫ్లవరింగ్ అయితే లేవండి. రెండు మొగ్గలు అయితే, రెండో మూడో మొగ్గలు అయితే ఉన్నాయి. చెట్టు అయితే పెద్దగానే ఉంది కదా అని 80 రూపీస్కి అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఫ్లవర్ అయితే చూడండి ఇలా వచ్చింది, రెడ్ అంటే డార్క్ కలర్, డార్క్ షేడ్లోకి అయితే మారిపోయింది ఫ్లవర్. ఫస్ట్ ఫ్లవరింగ్ అయితే లైట్ కలర్ వచ్చింది, ఇంకా లాస్ట్ ఫ్లవర్ అయితే ఇంకా డార్క్గా వచ్చిందండి. ఇదైతే రెడ్, పింక్ అయితే అక్కడక్కడ లైట్గా వచ్చింది. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో అయితే పూసిందండి ఈ చెట్టు అయితే. ఈ చెట్టు అయితే లక్కీగా దొరికిందండి నాకు. అంటే అమ్మే ఆయనకు కూడా ఈ ఫ్లవర్ అని తెలీదు, ఆయన అయితే పింక్ అనుకుని ఇచ్చేశారు. ఫ్లవర్ పుయ్యందే వాళ్ళకి కూడా తెలియదు కదండి ఏ కలర్ అనేది. తెలియకుండానే అదే పింక్ కలర్ అని చెప్పేసి వాళ్ళు అమ్ముకోవడానికి ఇచ్చేస్తారు కదండి, అలా ఇచ్చేశారు. నెక్స్ట్ అయితే ఇది ఇంకొక రోజ్ ఫ్లవర్ అండి, రెడ్ కలరు, బాగా రెడ్. అది వీడియోలో ఎలా కనిపిస్తుందేమో, బయట అయితే ఇంకా రెడ్ కలర్ ఉందండి. ఇది కూడా 40 రూపీస్కి. అంటే అన్నీ ఒకటేసారి కాదు, వచ్చినప్పుడల్లా నేను 1-2 మొక్కలు అయితే తీసుకుంటానండి. ఫ్లవర్ అయితే చూడండి పెద్దగా అయితే వచ్చింది. ఇది ఇంకా ఇడవలేదు కూడా, ఇడిచిన తర్వాత ఇంకా పెద్దగా అయితే వచ్చిందండి. ఇది చెట్టు అయితే చిన్నగా ఉంది, చిన్నగా ఉన్నందుకే 40 రూపీస్కి అయితే ఇచ్చారు ఈ చెట్టు. కాకపోతే ఎండిపోయినట్టుగా ఉన్నాయండి ఆకులు అక్కడక్కడ.
ఈ రెడ్ కలర్ ఫ్లవర్ కూడా చూడడానికి బాగుంది కదండి. అలాగే ఇంకొక ఫ్లవర్ కూడా చూపిస్తాను, పింక్ కలర్ అండి ఇది. ఇది కూడా చిన్న మొగ్గు ఉందండి మేము తీసుకున్నప్పుడు అయితే. ఇది 40 రూపీస్కే ఇచ్చారు. ఇది బాగా పెద్ద ఫ్లవర్ అండి. ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ తీసిన వీడియో అండి. మంచు అయితే చూడండి ఎలా కురిసిందో, లైట్గా వాటర్ చిమ్మినట్టుగా రోజ్ ఫ్లవర్ కూడా ఎంత అందంగా కనిపిస్తుంది కదండి. ఇలా మొక్కలు అమ్మడానికి వచ్చినప్పుడల్లా నేనైతే 1-2 మొక్కలు తీసుకుంటూనే ఉంటానండి. నచ్చిన మొక్కల్లా తీసుకుంటాను. నేను చూపించిన ఈ రోజ్ ఫ్లవర్స్ అన్నీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం.